వాక్యము చెప్పబోయే ముందుగా ఒక రెండు నిమిషాలు ప్రస్తుత పరిస్థితులు, ఇశ్రాయేల్ దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు గమనించవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది అని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకనగా మనము గత ఏడాది ముద్రించిన పుస్తకము టైటిల్ ప్రవచన గడియారంలో అంత్యకాల సంఘటనలు అని టైటిల్ పెట్టాం. ప్రవచన గడియారం ఏంటంటే ఇజ్రాయేల్ ఇజ్రాయేల్ దేశాన్ని చూడమంటున్నాడు. ప్రభు రాకను గుర్తించమని ఆయన చెప్పాడు మనకి. ఇస్రాయేలీలు ఏడు పండుగలు జరుపుతారు. అవి మార్చి నెలలో ప్రారంభమవుతాయి. పస్కా పండుగ అంటే పస్కా గొర్రెపిల్లను వధిస్తారు. అది మనము క్రీస్తు బలియాగముతో సమానమని మనం గుర్తిస్తాం, వాళ్ళు గుర్తించరు. అది నెరవేర్చబడింది. రెండవ పండుగ పులియని రొట్టెల పండుగ మార్చి ఏప్రిల్ నెలలో జరుగుతుంది. అది కూడా నెరవేర్చబడిపోయింది. పులియని రొట్టెల పండుగ అంటే క్రీస్తు సమాధి, ఆయన శరీరం. మూడవ పండుగ ప్రథమ ఫలాల పండుగ. సోనరత్నం ఈరోజు మెన్షన్ చేశాడు. ప్రథమ ఫలము క్రీస్తే, అంటే చనిపోయిన వారిలో లేచిన మొదటివాడు యేసుప్రభు. ఆ ప్రథమ ఫలాల పండుగ ఏంటంటే పంటలో మొదటి భాగాన్ని తెచ్చి ఇశ్రాయేలీలు టెంపుల్లో వారు దేవునికి అర్పిస్తారు. ఇది మార్చి ఏప్రిల్లోనే జరుగుతుంది. ఇది మనము క్రీస్తు పునరుద్ధానంగా చూస్తున్నాం. ఫస్ట్ ఫ్రూట్స్ అంటే క్రీస్తు పునరుద్ధానం. దాని తర్వాత పునరుద్ధానమైన తర్వాత యాభై రోజులకి పరిశుద్ధాత్మ శిష్యులపై కుమ్మరించబడింది. దాన్ని పెంత్ కోస్ట్ పెంట్ కోస్ట్ అనమాట. పెంట్ అంటే యాభై. అది మే జూన్లో జరుగుతుంది. అది నెరవేర్చబడింది. ఈ ఈ పండుగలన్నీ కూడా నెరవేర్చబడిపోయాయి. ఐదవది రోష్ హషానా. ఏడాదిలో ఏడు పండుగల్లో రోష్ హషానా ఐదో పండుగ. ఇది సెప్టెంబర్ అక్టోబర్లో జరుగుతుంది. ఇది మనము ఎత్తబడితో సమానంగా చూస్తాం. రోష్ హషానా నెరవేర్చబడాలి. యోమ్ కిప్పూర్ ఆరో పండుగ. ఇది సెప్టెంబర్ అక్టోబర్లో వాళ్ళు నిర్వహించుకుంటారు. ఇశ్రాయేలీల పాప ప్రక్షా ప్రాయశ్చిత్తం.
మరి విజయబాబు చిన్న కొడుకు మెన్షన్ చేస్తాడు ఇవాళ. తాత్కాలికమైనటువంటి పాప ప్రాయశ్చిత్తం కొరకు జంతు బలువులు అర్పించేవారు. మాకైతే శాశ్వతమైనటువంటి పాపక్షమాపణ యేసును బలియాగంగా ఇచ్చావు దేవా, నీకు వందనాలు. ఈ పాప ప్రాయశ్చిత్తము వాళ్ళకి మనము నమ్మేటువంటి కొత్త నిబంధన ప్రకారము రెండవ రాకడలో జరుగుతుంది, నెరవేర్చబడాలి. పర్ణశాలల పండుగ సెప్టెంబర్ అక్టోబర్లో జరుపుకుంటారు వాళ్ళు. మిలీనియం నెరవేర్చబడాలి, ఇది కూడా నెరవేర్చబడాలి. ఇప్పుడు ఇశ్రాయేలు దేశంలో సొలొమోను మందిరం ఉన్న చోట మూడవసారి సొలొమోను మందిరం కట్టడానికి ప్రయత్నాలు మొదలుపెట్టేశాం. ఎర్రని దూడ బలి ఇవ్వాలి, అవన్నీ కూడా మెనోరా తయారు చేసుకున్నాం. ఏదో సమయంలో హఠాత్తుగా దాన్ని కూలగొట్టేసి ప్రభుత్వం కూడా మాకు అనుకూలంగా ఉంది అని యూదులు చెప్తున్నారు. అవ్వచ్చు కూడా, అమెరికా కూడా దానికి సపోర్ట్గానే ఉంది. కనుక ఈ సమయంలో మీకు నేను తెలియచేసేది ఏంటంటే, గత పది సంవత్సరాల నుంచి మీకు బోధించే బోధ వ్యర్థం కాదు. ఆ బోధ ప్రకారం దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో టెంపుల్ని మూడవసారి సొలొమోను మందిరాన్ని కట్టడానికి ఇశ్రాయేలీలు ప్రయత్నించినప్పుడు ఇశ్రాయేలీల మధ్య యూదుల మధ్య, ఇశ్రాయేలీల మధ్య అంటే యూదుల మధ్య యూదులు అరబ్బుల మధ్య పెద్ద యుద్ధం జరగబోతుంది. ఆ యుద్ధాన్ని ఆపడానికి అంత్యక్రీస్తు పేరు వెల్లడి అవుతుంది. ఏడేళ్ల శాంతి ఒప్పందం చేస్తాడు. మూడున్నర ఏళ్లలోనే వాళ్ళు కట్టుకుంటారు, కానీ మూడున్నర ఏళ్లలో కట్టబడినటువంటి దేవాలయంలో నన్ను పూజించండి, మెనోరా లేదు, యెహోవా దేవుడు లేదు, నన్నే పూజించండి అంటే మోసపోతారు ఇశ్రాయేలీలు. ఇంకెక్కడి నుంచి మూడున్నర ఏళ్ళు మహాశ్రమలు ఉంటాయి, ఎక్కువగా ఇశ్రాయేలీలకు ఉంటాయి. అయితే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక, ఈ రెఫరెన్స్లు గుర్తుపెట్టుకోవాలి, మీరంతా చదువుకున్న వాళ్ళే కదా.
తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ పత్రిక రెండవ అధ్యాయంలో మూడు వచనం నుంచి, ఆ పాపపురుషుడు వెల్లడి అయితే కానీ ప్రభు దినం రాదు అంటాడు. అంటే మీరు రెగ్యులర్గా టీవీ వాచ్ చేసిన, వీడియోలు చూస్తున్న వాళ్ళైతే ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి ఆ టెంపుల్ యొక్క పరిస్థితిని మీరు గమనించండి. ఇప్పుడు చెప్పబడినటువంటి వాక్యాలు దానియేలు తొమ్మిది ఇరవై ఏడు, అదేవిధంగా రెండవ తెస్సలోనిక రెండు మూడు నాలుగు ఐదు వచనాల్లో పాప పురుషుడు అంటే యాంటీ క్రైస్ట్ తొమ్మిది ఇరవై ఏడు దానియేలు అది అన్వయిస్తే ఆ యెరూషలేము దేవాలయము కట్టబడడానికి యూదులు ప్రయత్నిస్తుండగా జరిగేటువంటి యుద్ధాన్ని ఆపడానికి ఏడేళ్ల శాంతి ఒప్పందాన్ని ప్రపంచంలో గొప్ప నాయకుడు అంత్యక్రీస్తుగా బయలుపరచబడతాడు. వాడు శాంతి ఒప్పందం చేస్తాడు. ఇస్రాయేలీలకి సొలొమోను దేవాలయం కట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తాడు. That is the exact timing that every Christian should remember. యూదుల దేవాలయాన్ని మూడోసారి కట్టబడే సమయానికి అంత్యక్రీస్తు పెల్ల వెల్లడి పేరు వెల్లడి అవగానే ప్రభు మధ్యాకాశానికి వచ్చేస్తారు. That's what written in the Bible. Bible మరి సర్వసత్యమని మనం నమ్ముతున్నాం కదా. అంటే నన్ను ఎవరో అడిగారు ఒకరు, ఒక సంఘ సభ్యులు, మరి ఆయన వచ్చేస్తే ఏంటి, వచ్చేస్తే ఏంటి, ఆయన వచ్చేస్తే ఏంటి, ఏమవుతుంది? పరలోకానికి మనం వెళ్ళిపోతాం, విడనాడబడిన వారి మీదకి దేవుని ఉగ్రత వస్తుంది. That that should happen according to the Bible. Bible ప్రకారం ఇవి జరగాలి, జరుగుతున్నాయి. అయితే కొంతమంది ఏమని చెప్తారంటే, ఈ చార్ట్ మీకు వేసి చూపించాను కదా, బోరధ్వనుల పండుగ ఎప్పుడు వస్తుంది, ఏ నెల? ఇందులో ఫెస్టివల్ ఆఫ్ ట్రంపెట్స్ ఎత్తబడుట సెప్టెంబర్ అక్టోబర్ నెలలో జరుగుతుంది వాళ్ళ వాళ్ళ యొక్క పద్ధతి ప్రకారం. అంటే సెప్టెంబర్ అక్టోబర్ నెలలో దేవుడు వస్తాడు అని కొంతమంది వాదిస్తారు. అది కరెక్ట్ అని నేను చెప్పను, కానీ కరెక్ట్ అని ఏం చెప్తానంటే, అంత్యక్రీస్తు పేరు వెల్లడి కాగానే ప్రభు మధ్యాకాశానికి వచ్చేస్తాడు.
అంటే ఈ వేల్టి వార్తలు బట్టి ఆలస్కా మసీదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న ఆలాస్కా మసీదు డోమ్ ఆఫ్ the రాక్ని విధ్వంసం చేసి ఆ స్థలం మాది కాబట్టి ఆ స్థలములో మూడవ సొలొమోను దేవాలయం కట్టుకుంటాము. అమెరికా దేశం కూడా దానికి సపోర్ట్ చేస్తుంది. అన్ని ప్రయత్నాలు అయిపోతున్నాయి. హఠాత్తుగా యెరూషలేము దేవాలయం కట్టుకుంటే అంత త్వరగా ఒప్పుకోరు అరబ్బులు. యుద్ధం మొదలవుతుంది. ఆ యుద్ధాన్ని ఆపడానికి అంత్యక్రీస్తు మధ్యవర్తిత్వం వహిస్తాడు. ఆ టైమింగ్ మనం గుర్తుపెట్టుకోవాలి. మీకు పదిహేను ఏళ్ళ నుంచి బోధించేది నేను అదే. దానియేలు తొమ్మిది ఇరవై ఏడు, తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ పత్రిక రెండవ అధ్యాయంలో మూడు నాలుగు వచనాల్లో సంఘము భూమి మీద నుంచి తీసివేయబడగానే ఆ పాప పురుషుడు వచ్చేస్తాడని వ్రాయబడింది. కాబట్టి మరి ఇప్పుడు వార్తల ప్రకారము సొలొమోను దేవాలయము కట్టడానికి ప్రయత్నాలు జరిగిపోతున్నాయి. దానికి వరల్డ్ వైడ్గా కూడా సపోర్ట్ వస్తుంది. అంటే ఏంటి అర్థం? ఏమర్థం చేసుకుంటున్నారు మీరు? గట్టిగా కూడా చెప్తున్నాను నేను. ర్యాప్చర్కి సమయము దగ్గర పడుతుంది. ఈ టేబుల్ ప్రకారం చూస్తే కొంతమంది వాదన ప్రకారం సెప్టెంబర్ నెలలో ర్యాప్చర్ అవుతుంది. అంటే ఎన్ని నెలలు ఉన్నాయి ఇంకా? ఒకవేళ వస్తే five months. So your life in this world is five months. So don't try to be so attracted to the world things. ఐదు నెలలు మాత్రమే అన్నట్టుగా భావించవచ్చును, భావించకపోవచ్చును. But Lord is coming certain. అయితే మనలో ఒకడు అడిగినటువంటి ప్రశ్న, వచ్చేస్తే ఏంటి, అయితే ఏంటి, ఏంటి ఏమవుతుంది? Will be going to the heaven and the left behind will be facing seven years tribulation in the antichrist regime. అలాగే ఒక కాన్సెప్ట్ పిచ్చి పిచ్చి వాక్యాలు చెప్పినట్లు నేనేం చెప్పట్లేదు మీకు. దేవుని ఆత్మచేత ఇంతకాలం నుంచి బోధిస్తున్నాను. అదే ఆత్మతో దేవుడు చివరి వరకు నన్ను నడిపించును గాక. You should have a firm mind when Lord comes. దొంగ వలె వస్తాడు. ఎప్పుడు వస్తాడు? ఆ యెరూషలేము దేవాలయము కట్టబడే సమయానికి. అంటే ప్రవచన గడియారము, ప్రవచన ప్రవచన గడియారం ఏంటంటే ప్రాఫెసీ క్లాక్.
దాన్ని గమనించుకోవాలి ఇజ్రాయెల్ దేశాన్ని. నేను గమనిస్తూనే ఉన్నాను, మీలో కొంతమందికి ఈ విషయాలు తెలుసు కాబట్టి జాగరూకులై బ్రియాన్ మోజెస్ చెప్పినట్లుగా ఆందోళన పడకుండా జాగ్రత్తగా ఎదురు చూడండి. Time is coming near. ఐదు నెలలు కాదు, రేపే వచ్చినా మనం సిద్ధపాటు కలిగి, ఈ క్షణంలో వచ్చినా సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవునికి వందనాలు. ఓ పది పదిహేను నిమిషాలు నా వంతుగా నేను వాక్యాన్ని చెప్తాను. దైవికమైనటువంటి వస్త్రములు అనే టాపిక్. దైవికమైనటువంటి వస్త్రాల్ని మనము రక్షణ వస్త్రాలు, గార్మెంట్ ఆఫ్ సాల్వేషన్ అని చెప్పవచ్చును. లేకుంటే గార్మెంట్ ఆఫ్ రైచస్, నీతివంతమైన వస్త్రాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క విశ్వాసులకు ఆయన నీతి వస్త్రాలు ధరింపజేశాడు, దైవికమైన వస్త్రాలు ధరింపజేశాడు. నీతి వస్త్రములు లేక దైవిక వస్త్రములు మీకు ఆల్రెడీ చెప్పబడింది. పరిశుద్ధాత్మ చిహ్నాలు ఇంచుమించు పన్నెండు పన్నెండు ఆరు నెలల పాటు మీకు బోధించాను. పరిశుద్ధాత్మ చిహ్నాల్లో ఒకటి దైవిక వస్త్రాలు, అవే గార్మెంట్స్ ఆఫ్ సాల్వేషన్. అంటే పరిశుద్ధాత్మను ఆయన మనకు ముద్రగా వేసి ముద్రగా ఉంచాడు, ముద్ర వేశాడు. పరిశుద్ధాత్మ మనల్ని కప్పిస్తుంది. దైవికమైనటువంటి వస్త్రాలు మనలను నీతివంతులుగా చేస్తుంది. ప్రతి వారిని కూడా మనము డ్రెస్ బట్టి ఐడెంటిఫై చేయవచ్చు. ఆంగ్లేయుల యొక్క జడ్జిలు ఇలా ఉంటారు, హెయిర్ హార్స్ వింగ్ అంటే గుర్రపు గుర్రపు వెంట్రుకలతో తయారు చేయబడినటువంటి ఇటువంటి టోపీని జడ్జిలు ధరిస్తారు. ఈ డ్రెస్ చూడగానే మనము జడ్జి అనిపిస్తా జడ్జి అని అనుకోవచ్చు. కొంతమంది కొన్ని దేశాల్లో ఈ ఎర్ర డ్రెస్ కూడా వేస్తూ ఉంటారు. ఇండియాలో లాయర్లు, అడ్వకేట్లకి డ్రెస్ ఇది డ్రెస్ కోడ్ అనమాట. పోలీస్ పర్సన్స్, ఉమెన్ పోలీస్ అయినా మెన్ పోలీస్ అయినా ఇండియన్ పోలీస్కి ఒక డ్రెస్ ఉంటుంది. డ్రెస్ బట్టి వీడు పోలీసురా, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ వాళ్ళంటే వైట్ డ్రెస్ ఉంటుంది. ఓ పోలీస్ ఆఫీసర్ అయినా. సో ఈ డ్రెస్ బట్టి మనం గుర్తిస్తాం. కానీ దేవుడిచ్చేటువంటి రక్షణ వస్త్రాలను మనము గుర్తించలేము. మన యొక్క క్రీస్తు యేసుకు సంబంధించినటువంటి లక్షణాల ద్వారా, ఆయన యొక్క స్వభావం ద్వారా మాత్రమే గుర్తించగలుగుతాము. మామూలు యూనిఫామ్లు కంటికి కనిపిస్తాయి, దైవిక వస్త్రాలు కంటికి కనిపించవు. దైవికమైనటువంటి వస్త్రాలు కంటికి కనిపించవు, కానీ దైవ లక్షణాలను మనము ప్రదర్శించడం ద్వారా దైవ వస్త్రము మనకు ఉన్నదని మనము చెప్ చెప్పుకొనవచ్చును. దేవుడు విశ్వాసులకు ఇచ్చిన రక్షణ వస్త్రము చాలా చాలా విలువైనది. అది మార్కెట్లో లభ్యమవదు. ఈ రక్షణ వస్త్రాలు సాదాసీదా రక్షణ వస్త్రాలు కాదు. దేవుడు మనకిచ్చినటువంటి ఈ రక్షణ వస్త్రాలు మనము ప్రభు అయిన యేసును రక్షకుడుగా అంగీకరించడం ద్వారా ఈ రక్షణ వస్త్రాలను మనకు కప్పి ఉన్నాడు. దేవునికి వందనాలు. దీనికి సంబంధించినటువంటి వాక్యాలను మనం చూస్తే యెషయా గ్రంథము అరవై ఒకటి పదిలో దేవుడు ఇలాగన సెలవిచ్చున్నాడు, ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు, నీతి అను పైబట్టను నాకు ధరింపచేసి ఉన్నాడు. నీతి అంటే రైచస్, రైచస్ క్లాత్స్ కప్పాడు నాకు. రక్షణ వస్త్రములను నాకు ధరింపచేస్తాడంటే garment of salvation. ఈ ఈ యొక్క ఈ యొక్క ఆశీర్వాదం నీకు ఉందని తెలుసా నీకు? Do you rejoice in this blessing? ఈ ఆశీర్వాదాన్ని నువ్వు ఎంజాయ్ చేయగలుగు చేయగలుగుతున్నావా? మామూలు వస్త్రాలు స్పిన్నింగ్ మిల్లుల్లోనూ మగ్గాల్లోనూ తయారు చేస్తారు. అయితే garment of salvation, రక్షణ వస్త్రాలు మిల్లుల్లో తయారవ్వవు, మగ్గాల చేత అవి నేయబడవు. కానీ బెత్లెహేములోను, గలిలీలోను, కాల్వరీలోను, ఆలివ తోటలో, గెత్సెమనే తోటలో ఇవి మగ్గాలలో చేయబడి ఉన్నాయి. మహిమ మహిమపరచబడినటువంటి క్రీస్తు తాను ఏ విధముగా అయితే మహిమ వస్త్రాలను ధరించాడో వాటిని మనకు ఇవ్వబోతున్నాడు ఆయన. క్రీస్తును క్రీస్తు ఇచ్చిన రక్షణ ధర వస్త్రాలను ధరించిన వారముగా క్రీస్తు స్వభావాన్ని మనము వెల్లడి చేయాలి.
ఈ garment of salvation లేక నీతి వస్త్రాలు, రక్షణ వస్త్రాలని మనం చూసినట్లయితే ఈ వస్త్రాలు నీతి వస్త్రాలు. యోబు కూడా అంటున్నాడు, నేను నీతి వస్త్రమును ధరించుకుని ఉంటిని గనుక ఆయన నన్ను ధరించెను. అంటే రక్షణ కలిగి ఉన్నవాడు దేవుని కలిగి ఉన్నాడు అనమాట. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో చాలాసార్లు చెప్తా ఉంటాను నేను మీకు, ఆయన రక్తం వలన మీరు నీతిమంతులుగా తీర్చబడినందున ఆయన ద్వారా దేవుని ఉగ్రత నుండి రక్షింపబడుతున్నారు. ఇది నిశ్చయము. రాబోయే ఉగ్రత, ఏడేండ్ల ఉగ్రత నుంచి రప్పించబ తప్పించబడాలి అంటే, ఎత్తబడాలి అంటే రక్షణ వస్త్రాలను మీరు ధరించుకోవాలి. ఈ వస్త్రాలు తక్కువ ఖరీదైనవి కాదు, అత్యంత విలువైనటువంటి వస్త్రాలు ఇవి. ఈ వల ఈ ఆ వెల ధర పరిశుద్ధుడైన యేసుక్రీస్తు యొక్క రక్తము, విమోచకుడి యొక్క త్యాగము వలన శిలువ మ్రాను మీద రక్తము చిందించబడింది. ఆ శిలువ మ్రాను మీద చిందించబడిన రక్తము నుంచి ఏర్పడినటువంటి ఉన్ని నుండి కల్వరిపై ఈ నీతి వస్త్రాలు అల్లిక చేయబడ్డాయి. ఆయన అద్వితీయమైనటువంటి జీవితం మనకు తెలుసు. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అయినటువంటి యేసు ప్రభువు చిందించినటువంటి రక్తము వలన, పరిశుద్ధ రక్తం వలన ఆ గొల్గతాలో, గబ్బతా అనేటువంటి ప్రాంతంలో ఆయన శ్రమల వలన కార్చబడినటువంటి రక్తపు దారమ దారముల నుండి ఈ రక్షణ వస్త్రాలు క పుట్టబడ్డాయి, నేయబడ్డాయి. దాని విలువ మీరు ఎప్పుడైనా గమనించారా? సాధారణమైనటువంటి వారి వలె మీరు ప్రవర్తిస్తున్నారా? లోక పరిస్థితులు బట్టి మీరు హడలిపోతున్నారా? రక్షణ వస్త్రాలు ధరించుకున్న వారు దేవుని బిడ్డలు, దేవుని యొక్క లక్షణాలను కలిగి ఉన్నట్లుగా వాళ్ళు ఉండాలి. మరొకసారి చెప్తాను, విమోచకుని యేసుక్రీస్తు శిలువ రక్తము ద్వారా ఏర్పడినటువంటి దారాలు ఎరుపు ఉన్ని నుండి మానవ జాతి రక్షణ, మనకొక మనొక్కల కొరకే కాదు, మానవ జాతి అంతరి కొరకు కల్వరిపై అల్లబడినటువంటి అల్ అలా అల్లిక చేయబడినటువంటి రక్షణ వస్త్రమే ఈ నీతి వస్త్రం.
ఆయన రక్తాన్ని చూడండి, రక్తపు దారను చూడండి. అటువంటి రక్తంతో మనల్ని కప్పి నీతిమంతులుగా చేస్తాడు. తెల్లని ధవళ వస్త్రాలు మనకు చేస్తున్నాడు. అందుకనే పేతురు రాసిన మొదటి పత్రిక అంటాడు మొదటి అధ్యాయంలో, మీరు ఆషామాషి రక్తం ద్వారా, గొర్రెలు మేకల రక్తం ద్వారా మీరు విమోచింపబడలేదు. అమూల్యమైన రక్తం చేత, నిర్దోషమైన రక్తం చేత, నిష్కలంకమైన బ్లేమ్లెస్ గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం ద్వారా మీరు విమోచింపబడ్డారు. అలనాడు తొలి మానవులు ఏదెను వనంలో వాళ్ళు తప్పు చేసినప్పుడు దేవుడు జంతు బలిచ్చి జెనసిస్ మూడు ఇరవై ఒకటిలో చర్మాన్ని చంపి, చర్మం ద్వారా జంతువుని చంపి చర్మం ద్వారా ఈ ఉన్ని వస్త్రాలను వారి యొక్క అవయవాలు కప్పడానికి ఇచ్చాడు. పాపం చేశారు. ఇక్కడ తాత్కాలిక ప్రాయశ్చిత్తం నిమిత్తం జంతువుని ఆయన బలి ఇచ్చాడు. ఆ జంతు చర్మం నుంచి వీరికి వస్త్రాలు కప్పాడు. అయితే దేవుడు మన పాపాలని క్షమించడం కోసం, శాశ్వత పాపాలను క్షమించడం కోసం ఆయన నమ్మాం కాబట్టి, ఆయన కృపచేత ఆయనను ఆయన ద్వారా విమోచింపబడుతున్నాము కాబట్టి నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. రోమా మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యాయము. గొర్రెపిల్ల తాత్కాలికమైనటువంటి పాపాలు, గొర్రెపిల్ల రక్తం తాత్కాలికమైన పాపాలను మాత్రమే కవరప్ చేయగలదు, అటోన్మెంట్. అయితే శాశ్వత పాప నివారణకి గొర్రెపిల్ల వంటి యేసును దేవుడు ఆ శిలువమ్రాను మీద బలియాగం చేసి ఆ రక్తం ద్వారా మనకు నీతి వస్త్రాలు కప్పి ఉన్నాడు. పారబుల్ ఆఫ్ the wedding ఫీస్ట్లో మనం చూస్తే యేసుప్రభువు ఒక ఉపమానం చెప్పాడు. పరలోక రాజ్యము ఒక పెండ్లి విందు లాంటిదని. ఈ పెండ్లి విందుకు అనేక మంది పిలువబడ్డారు. అయితే పిలువబడిన వారిలో కొద్దిమంది మాత్రమే ఈ యొక్క రక్షణ వస్త్రాలను కప్పుకున్నారు. ఒకడు మాత్రము వితౌట్ గార్మెంట్ ఆఫ్ సాల్వేషన్ పెండ్లికి వచ్చాడు. ఆ రక్షణ వస్త్ర ఆ పెండ్లి వస్త్రము లేనటువంటి వాడిని తీసుకెళ్ళి చీకటి కొట్టులో పడవేయమని ఆ పెండ్లి విందు యజమానుడు చెప్పాడు. పెండ్లికి వచ్చాడు, రక్షణ వస్త్ర పెండ్లి వస్త్రము కప్పుకోలేదు. విశ్వసిస్తున్నారు కొంతమంది, వాక్యాన్ని వింటున్నారు కొంతమంది, కానీ దేవుడు ఉచితంగా ఇచ్చే రక్షణను అంటే యేసయ్యను పూర్తిగా స్వీకరించలేకపోతున్నారు.
విని పిలువబడి రక్షణ వస్త్రాన్ని ధరించలేని వారు శాశ్వతంగా ఆ నరకంలో పడవేయబడతారు. దానికి ఏమి ఇంకా నో ఎక్స్క్యూజ్ అట్ ఆల్. పిలువబడిన వారు అనేకులైనప్పటికీ ఏర్పాటు చేయబడిన వారు కొందరే. ఆ ఏర్పాటు చేయబడినటువంటి జనాంగంలో మనం ఉండా ఉన్నామని, చిరకాలము శాశ్వతంగా ఉండాలని మనం కోరుకుంటూ ఆ రక్షణ బాటలో మనం ముందుకు పోవాల్సిన వారమై ఉన్నాము. పెండ్లి విందులో పాల్గొవాలంటే పెండ్లి వస్త్రాలు ఉండాలి. దేవుడిచ్చి రక్షణ పొందాలి, ఆ పరలోకపు విందులో పాల్గొవాలంటే రక్షణ వస్త్రాన్ని మనం ధరించాలి. ఈ రక్ష ఈ రక్షణ వస్త్రము నీతి వస్త్రము, దైవిక వస్త్రము, అది garment of salvation, garment of righteousness. ఇవన్నీ ఉచితంగా ఇస్తున్నాడు. ఇది కప్పుకున్న వాళ్ళకి దైవ దైవికమైన లక్షణాలు ఏ విధముగా కనిపిస్తాయి అంటే తొమ్మిది లక్షణాలకు తెలియాలి. హోలీ స్పిరిట్ యొక్క లక్షణాలు, పరిశుద్ధాత్మ లక్షణాలు అవి మనకు తెలుసు. గలతీ ఐదు ఇరవై ఏడులో ఉన్నటువంటి ఆత్మఫలాలు ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఈ పేరుకైనా నీ జీవితంలో ఏమైనా అమలు చేస్తున్నావా? అమలు చేయకపోతే ఆయన ఆయన యొక్క పాదాల మీద పడు, క్షమాపణ అడుగు, ఆయన క్షమించే దేవుడు. రక్షణ వస్త్రాలు కప్పుకున్న వారు ఈ యొక్క ఆత్మఫలాలు ఫలించకపోతే వారు రక్షింపబడిన వారు కానే అర్థం. వారు రక్షింపబడిన వారు కారు అని అర్థం. రక్షింపబడిన వారు రక్షణ వస్త్రాలు ధరించుకున్న వారమైతే మనం ఈ ఆత్మఫలాలు ఫలించాలి. సభల్లో వెళ్ళిపోయి ఓ కేకలు వేసేసుకుని హల్లెలూయా పరిశుద్ధాత్మ పరి మ్యూజిక్లు అవి పెట్టేసుకుని ఆనందించి ఊగిపోయి, అది క్రైస్తవం, అసలైన క్రైస్తవం కాదు. రక్షణ వస్త్రాలు ధరించుకున్న వారముగా క్రీస్తు యేసు ఆ కల్వరి మీద ఆయన కార్చినటువంటి రక్తపు ఉన్ని నుండి, ఎర్రని రక్తపు ఉన్ని నుండి తయారు చేసిన ధవళ వస్త్రాలను మనకు కప్పి ఉన్నాడు కనుక మనమంతా కూడా ఆత్మఫలాలు ఫలించే వారముగా ఈ జీవితంలో ఉండాలి. నువ్వు నీ సంఘాన్ని ప్రేమించు. చిరు సన్నీళ్ళు నేను ఎందుకు ఇష్టపడతానంటే వాళ్ళు ఎక్కడున్నా సరే సంఘము, ఇది క్రీస్తు శరీరం అనే సంఘం, ఇది నా సంఘం కాదు, నీ సంఘం కాదు. ఈ సంఘాన్ని ప్రేమించాలి, వీరి కొరకు ప్రార్థన చేయాలి, వీరిని సపోర్ట్ చేయాలి. Love your church. And తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదు తొమ్మిదిలో ఏమంటాడంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే కానీ దేవుని ఉగ్రతను పాలవడానికి మనల్ని పిలవలేదు ఆయన. We are not destined for wrath of the God, we are destined for salvation. దేవుడు మనల్ని రక్షణ ఇవ్వాలనే మనల్ని పిలుచుకున్నాడు. గ్రోయింగ్ ప్యాషనేట్ సర్వెంట్స్, దేవుని సేవకులుగా మీరు తీవ్రంగా ప్రయత్నించి ఆ యొక్క ప్యాషన్ని, ఆ యొక్క తీవ్రమైన కోరికను అభివృద్ధి చేసుకోండి.
యేసు ప్రభు బిడ్డలమని ఒక డిఫరెన్స్ చూపించండి. What is the difference between others and you? అన్యుల వలె ప్రవర్తిస్తున్నావా? యేసు వచ్చేస్తే ఏమవుతుంది, పరలోకానికి వెళ్తాడనే గ్యారంటీ నీకు లేదా? నీ ఐడెంటిటీ ఎప్పుడు కూడా యేసుతోనే. యేసు లేకుండా నీకు గుర్తింపు లేదు. ఈ యొక్క లెంట్ సీజన్ అంతా, రాబోయేటువంటి లెంట్ సీజన్ అంతా నీకు ఆశీర్వాదకరంగా ఉండను గాక. ఈరోజు ఇంకొక టాపిక్, మన సోదరుడు ఐజక్ గారి కుమారుడు సువర్ణరత్నం శాంక్టిఫికేషన్, పరిశుద్ధీకరణ అనే పరిశుద్ధీకరింపబడటం అనే టాపిక్ మీద మాట్లాడతారు. ప్రతి ఆదివారం నేను ఒక పది పదిహేను నిమిషాలు మాట్లాడేవాళ్ళు ఒక ముప్పై నుంచి నలభై నిమిషాల వరకు మాట్లాడండి. సో that నలభై.